Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే వీడియో చూడండి ఫ్రెండ్స్, మునగాకు కారం పొడి ఇంట్లోనే ఈజీగా ఇలా టేస్టీగా చాలా చాలా హెల్త్కి కూడా మంచిది. ఇది కారం పొడి చేసుకుందాము, మునగాకు కారం పొడి. చూడండి, నేను వచ్చి ఇది నీడలోనే ఇలా మూడు రోజులు ఎండపెట్టుకోవాలి. మునగాకు పచ్చివి క్లీన్ చేసి ఇలా ఎండపెట్టుకోవాలి. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు పసుపు పొడి, ఉద్దిపప్పు, పచ్చనిపప్పు, చింతపండు, ధనియాలు, మిరపకాయలు, తెల్లగడ్డలు, జీలకర్ర, సాల్ట్, పసుపు, ఇంగువ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని నూనె కొద్దిగా యాడ్ చేసుకొని ఇప్పుడు వచ్చి నేను ఎక్కువగా చేసుకోబోతున్నాను ప్రిపరేషన్, ఎందుకంటే మనకు ఇక్కడ షాప్ ఉంది కాబట్టి దాంట్లో సేల్స్ చేసేదానికి. చూడండి, ఇప్పుడు వచ్చి నేను సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉద్దిపప్పు, ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చనిపప్పు యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ప్లేట్లోనే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎండు మిరపకాయలు కూడా అదే విధంగా తెల్లగడ్డ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది. చూడండి, అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకున్నాక అదే కడాయిలో మనము కొద్ది కొద్దిగా ఊరికే అలా వేసి కలపెట్టుకోవాలి, వేడి చేసుకోవాలి అంతే. కూరాకుని ఎక్కువగా వేయించకూడదు ఫ్రెండ్స్, నల్లగా అయిపోతుంది, రంగు కూడా రాదనమాట, మళ్ళీ టేస్ట్ కూడా ఒక డిఫరెంట్గా అయిపోతుంది. చూడండి, ఇలా అన్నిటిని వేయించిన పప్పులు మిరపకాయలంతా మనం మిక్సీ పెట్టుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్కి, ఇడ్లీకి, దోశకి మనం నువ్వుల నూనె నెయ్యితోనే తినొచ్చు ఫ్రెండ్స్. చూడండి, పసుపు కొద్దిగా యాడ్ చేసుకోవాలి. నేను ఈ మిక్సీ జార్కి కొద్దిగా చింతపండు, ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, కరెక్ట్గా మెజర్మెంట్ ఉంటుందని ఇలా యాడ్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి వేసేటప్పుడు ఇలా వేసుకొని రుబ్బుకుంటే కరెక్ట్గా ఉంటుందనేసి ఈ మెజర్మెంట్తో వేసి రుబ్బుకుంటాను. చూడండి, ఇలా అయినాక నేను కూరాకులు కూడా దీంతో, అదే మునగాకు నీడలోనే ఎండబెట్టినవి మనము దీంతో యాడ్ చేసి ఇప్పుడు గ్రైండ్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. మనం ఒట్టితో కూడా వేసి గ్రైండ్ చేసి కలుపుకోవచ్చు. నేను ఫస్ట్ మీకు చూపించడం కోసం ఇలా గ్రైండ్ చేసి చూపిస్తూ ఉన్నాను. చూడండి, ఇలా ఊరికే కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసి ఒకసారి పోసుకొని మళ్ళీ ఇంకొకసారి మనము ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. అన్నిటికీ ఉప్పు కారము సరిపోతుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇలా నేను ఫస్ట్ టైము అన్నిటినీ ఒకసారి వేసి ఇలా పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి ఊరికి అలా తిప్పుకోవాలన్నమాట, నున్నగా కొంచెం బరకగా అయ్యేదానికి. చూడండి, ఒకేసారి వేస్తే కూడా మిక్సీ జారు వేడైపోతుందని ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకున్నాను. చూడండి ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో మునగాకు కారం పొడి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా ఇంట్లో కొద్ది కొద్దిగా కూడా చేసి పెట్టుకుంటే హెల్త్కి చాలా మంచిది. రోజు ఒక స్పూన్ పిల్లలకి మనం దోశ దోశకి కానీ ఇడ్లీకి రైస్కి ఇస్తే చాలా హెల్త్కి కూడా మంచిది. మీరు కూడా ఇలా చేసి పెట్టుకోండి, గ్రీనిష్గా కలర్ఫుల్గా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, నేను అన్నీ ఇలా ప్రిపరేషన్ చేసుకున్నాను. అంతే, మునగాకు కారం పొడి ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపరేషన్ చేసుకోవచ్చు friends. Thank you for watching this video.